Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కొంచెం ఫోకస్ తగ్గింది. ఇప్పుడు మా వాడు కింగ్ భయ్యా, డిప్యూటీ సీఎం ఆంధ్రాలో దుమ్ము దులిపేస్తున్నాడు.
సుజిత్ అన్న రావాలి, సుజిత్ అన్న ఇక్కడికి రావాలి, గుండెల్లో గుడి కట్టు.
టీఎఫ్ఐ బాక్స్ ఆఫీస్ ని రెండు వందల కోట్లు టచ్ అయిపోతున్నాం, కొట్టి చూపిస్తాం అంతే.
జై బాబు.
కత్తి ఎలా వాడాలో చూపించాడు. బాహుబలి, మగధీర ఏం సరిపోదు భయ్యా, ఎలా వాడాలో అలా వాడాడు. సెకండ్ సెకండ్ కి రక్తాలు చిందించకపోతే ఓజీ సినిమా తీయడం కూడా అనవసరం. అంత బాగుంది భయ్యా. మీది మీద
శ్రీయారెడ్డి ఎట్లా అనిపించింది క్యారెక్టరైజేషన్ కానీ?
భయ్యా అది లైఫ్ భయ్యా, ప్రాణం పెట్టింది తనైతే. వైఫ్ వైఫ్ కి వైఫ్ అనే రోల్ కి న్యాయం చేసింది, కానీ బాగుంది భయ్యా.
మీరు ఎప్పుడు మీరు ఎప్పుడు స్టఫ్ రొమాంటిక్ వేలో pawan kalyan అత్తారింటికి దారి తర్వాత చూడలేదు అన్నారు కదా, ఆ రొమాంటిక్ వే కూడా ఈ సినిమాలో చూపించాడు మా వాడు. ఒక చిన్న పెట్టాడు.
అన్న మూడు సినిమాలు మెగాస్టార్ అయినాయి. ఈ సినిమా హిట్ అయితే చాలా అనుకున్నాం, బ్లాక్ బస్టర్ హిట్. తమన్ చెప్పినట్టు మీసం మీసం తిప్పేస్తున్నాం అంతే.
అందరం అందరం ఫ్యామిలీ ప్యాక్ కోసం చూస్తే మాకు జంబా ప్యాక్ ఇచ్చారు.
మా అన్న బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిండు అంతే.
పార్ట్ టూ లో కలుసుకుందాం భయ్యా, పార్ట్ టూ కూడా ఉంది.
రెండు సంవత్సరాలు ఆకలి తీర్చాడు మా సుజిత్ అన్న, చాలా మంచి పని చేశాడు. మామూలు సినిమా మాత్రం సెకండ్ హాఫ్ అయితే అసలు మైండ్ బ్లోయింగ్. ప్రతి సాంగ్ ప్రతి బిట్ అసలు మామూలు ఉండదు. మా ఆకలి అయితే తీరిపోయింది మొత్తానికి. జై జనసేన, జై pawan kalyan. ఓ జై ఓ జై.
బ్లడ్ బాత్ ముంబైలో కాదు, ఇక్కడ హైదరాబాద్ లో చూపించాడు.
ఉంటది మీకు. అదే కాకుండా ఓమి క్యారెక్టర్ మీరు ఏదైతే అడిగారో ప్రతి సీన్ కి ఒక్కొక్క బీజిఎం వస్తుంది, ఒక్కొక్క వేరియేషన్ వస్తుంది.
మా మా వాడు ఒక ముద్దు కూడా పెట్టాడు ఈ సినిమాలో.
మీకు సర్ప్రైజులు ఉంటాయి, మీకు ఎక్కడ మూవీ డౌన్ అవ్వదు, అలా వెళ్తానే ఉంటది పైకి. తమన్ అసలు నిజంగా నిజం చెప్పాలి, తమన్ ప్రతి ఒక్కరి
ఆడే ఫంక్షన్ లో చెప్పాడు కదా బ్రో.
భయ్యా భయ్యా మీసం కాదు, ఒకసారి లేకండి.
ప్రతి ఒక్కరికి
గడ్డాలు మేసాలు గడ్డాలు మేసాలు పెంచుకుంటా అంటాడు కానీ
తమనన్న తమనన్న బిర్యానీ ఏంటి ఫుల్ మీల్స్ వారం రోజులు తినొచ్చు.
అందరం అందరం ఫ్యామిలీ అందరం ఫ్యామిలీ ప్యాక్ అడిగాం, కానీ మాకు
సినిమా స్టార్టింగ్ సినిమాలో మీరు ఏదైతే అనుకుంటారో జైలర్ ఈ విధంగా ఓన్లీ ఎలక్షన్ సీన్స్ మీద నడదు. మీకు మంచి డ్రామా ఉంటది, మంచి స్టోరీ ఉంటది, అది ప్రోగ్రెస్ అవుతా ఉంటది. మీ సుజీత్ ఏదైతే ఉన్నాడో ఎన్నో మూవీస్ మనకి మన ఎన్నో మూవీస్ పైకి పైకి ఎత్తిలా చూసిన మూవీస్ అన్నింటినీ టీఎఫ్ఐకి తీసుకొచ్చాడు. ఆ ఒక జాన్ విక్ కానీ ఓ లెవెల్ కానీ మీకు లాస్ట్ లో ఉండే సర్ప్రైజ్ అయితే మీకు ఇంకా ఇంకా సీట్ మీద ఎగిరి ఎగిరి ఎగరేస్తారు.
కత్తి రక్తంలో ముంచి తీస్తే ఎట్లా ఉంటుందో ఎర్రు పెక్కించాము సినిమా థియేటర్ ఎరుపు సముద్రం మామూలుగా ఉండదు.
ఆ విధంగా ఉంది అది. ఎరుపు ఎరుపు సముద్రం మొత్తం మొత్తం ఓజీ సముద్రమే.
వాషియో వాషే
మరాఠీ అన్ని చెప్పారు. మీరు ఏ ఏ టైం pawan kalyan ఇలా చూసుండ్రు, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్.
కానీ భయ్యా వాళ్ళ వైఫ్ టచ్ చేసినప్పుడు కంఠం పట్టి లాగాడు భయ్యా. అసలు ఎవడు ఉండడు, లేచి మా పేగలు బట్టి లాగేటట్టు అనిపించింది. తమన్ అయితే నందమూరి తమన్ తీసేసి కొణిదెల తమన్ అని పెట్టాడు. ఓకే, సుజిత్ అయితే అకీరా ఒకవేళ మన pawan kalyan కడుపులో పుట్టాడు అట్లా నేను మా నాన్న సినిమా తీయాలనుకుని తీశాడు. సుజిత్ అలా తీశాడు. ఒక తండ్రి సినిమా ఎలా తీయాలో అలా తీశాడు. ప్రాణం పెట్టి తీశాడు భయ్, లిటరల్లీ ప్రాణం పెట్టి తీశాడు.
ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని డిసప్పాయింట్ అవ్వదు. సినిమాలో అకీరా నందన్ లేడు, ఓకేనా? అకీరా అయితే సినిమాలో లేడు. మీరు చాలా ఓవర్ ఎక్స్పెక్టేషన్ డిసప్పాయింట్ అవ్వకండి. సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, ఓకేనా? సుజిత్ ఖచ్చితంగా ఫ్యాన్స్ గుడి కట్టేస్తారు. సుజిత్ కి ఖచ్చితంగా ఫ్యాన్స్ గుడి కడతారు. తమిళనాడు ఎప్పుడో వింటాం హీరోయిన్స్ గుడి కడతారని, బట్ తెలుగులో సుజిత్ కి ఫ్యాన్స్ ఖచ్చితంగా గుడి కడతారు. ఇది నెక్స్ట్ ఫోర్ డేస్ లో చూడండి, ఖచ్చితంగా సుజిత్ కల్ట్ ఫ్యాన్ బాయ్ అంటే ఏంటో చూపించాడు. సుజిత్ ఫ్యాన్ స్టఫ్ ఉంది, అలాగే జనరల్ ఆడియన్స్ నచ్చే స్టోరీ ఉంది, సూపర్ మూవీ. బట్ అకీరా లేడు.
మూవీ మాత్రం ఓవరాల్ చాలా బాగుంది. సుజిత్ ఒక ఫ్యాన్ బాయ్, pawan kalyan ఇట్లా చూపించాలనుకున్నాడు అట్లా చూపించిండు. రేపు పొద్దున తప్పుడు రివ్యూలు రాస్తే మాత్రం బాగుండదు బాగుండదు.
సినిమా వచ్చి చూడండి.
ఇంకోటి ఇంకోటి చెప్తున్నా, pawan kalyan pawan kalyan సినిమా వస్తుందంటే కథం మొత్తం ట్రోలే అన్న.
మీరు కూర్చొని రివ్యూలు ఇవ్వడం కాదు, రివ్యూలు మీరు ఇవ్వండి. మీ రివ్యూలు ఇచ్చి
ప్రీమియర్స్ కి
డైరెక్షన్ ఎట్లా అనిపించింది సుజీత్ గారిది?
సినిమాలు కానీ ఏదైనా తేడా చేస్తే మాత్రం రోడ్ల మీద
సూపర్ అన్న, డైరెక్షన్ మాత్రం హైలైట్ అన్న, వేరే లెవెల్ అన్న.
ఇమ్రాన్ హాసిన్ గారి క్యారెక్టరైజేషన్ ఎట్లా ఉంది సినిమాలో?
అసలు హైలైట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే హైలైట్, అసలు ఎలివేషన్ ప్రతి ఒక్కటి ఇమ్రాన్ హాసన్ అన్న
శ్రియా శ్రియా రెడ్డి గారిది.
ఐటమ్ సాంగ్ ఒకటి లేదన్న. ఐటమ్ సాంగ్ ఎందుకంటే ఎందుకు లేదంటే కొంచెం మైనస్ అయిపోయింది. ఐటమ్ సాంగ్ పార్ట్ టూలో ఉంటుంది, ఇప్పుడైతే మైనస్. వైసీపీ వాళ్ళకి ఒకటే చెప్తున్నాం, ప్రేమిస్తాం, భరిస్తాం, సహిస్తాం, అవసరం అయితే తాడ కూడా తీస్తాం కొడకలారా. ఒక్కొక్కటి చెప్తున్నా.
కావాలి.
మా అన్న సుజిత్ అన్న ప్రమోషన్ చేయకుండానే మూవీ ఈ లెవెల్ ఉంది. నాటులో కనుక ప్రమోషన్ చేస్తుంటే ఈ రోజు వేరే లెవెల్ ఉంటున్నా. అసలు ఎందుకు
ప్రమోషన్ అవసరం లేదు, ప్రమోషన్.
ప్రమోషన్ లేకుండా ఏం కాదు, తెలుగు రాష్ట్రాలకి ఒక్కడే దేవుడు pawan kalyan. ఆయనకున్న క్రేజ్ ఎప్పుడైనా అట్టే ఉంటది. సో మెగా ఫ్యామిలీలలో ఒక పిల్ల బచ్చగాడు ఉండు, ఆయనకి ఎవడైతే లైఫ్ ఇచ్చిందో వాడికి కూడా తెలుసు. ఈ రోజు ఒకటే ఎగురుతా ఉండు. కానీ త్వరలో మాత్రం
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు ఫైవ్ కి?
ఫైవ్ కానా నేనైతే ఫోర్ ఇస్తాను బరాబర్, ఫైవ్ కి ఫోర్ ఇస్తాను.